శ్రీమాత్రే నమః. భగినీ హస్తభోజనం కార్తీక శుద్ధ విదియ, దీనినే యమద్వితీయ అని కూడా అంటారు. ఈ రోజున నిర్వహించేటటువంటి భగినీ హస్త భోజనానికి చాలా విశిష్టత ఉంది. భగిని అంటే సోదరి. ఆమె చేతితో స్వయంగా వండి వడ్డించే భోజనాన్ని భగినీ హస్త భోజనం అంటారు. అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు భగినీ హస్త భోజనం చేయుటకు శుభ సమయాలు. అక్టోబర్ ఇరవై మూడున ఉదయం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు శుభ సమయాలు. పై సమయాలు కుదరని వారు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శుభ సమయాలు. భగినీ హస్త భోజనం. ఈ భగినీ హస్త భోజనం సోదరీ సోదరుల ఆప్యాయతను, బంధాలను అద్దం పట్టే ఒక సాంప్రదాయం. కార్తీక శుద్ధ విధియ అంటే దీపావళి వెళ్ళిన రెండవ రోజు ఈ వేడుకను జరుపుకుంటారు. మన పురాణాల్లో ఒక కథ ప్రకారం యమధర్మరాజు సోదరి యమున ఆమె వివాహమై వెళ్ళాక తన సోదరుని తన ఇంటికి ఎన్నోసార్లు పిలిచింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయాడు. చివరికి ఒకసారి ఈ కార్తీక మాస విధియ రోజున యమున ఇంటికి వెళ్తాడు. సోదరుడు వచ్చాడని యమున సంతోషంతో పిండి వంటలతో భోజనం పెట్టింది. చాలా రోజుల తర్వాత సోదరీ సోదరులు కలుసుకోవడంతో ఇరువురు సంతోషించారు. ఆ సంతోషంతో యమధర్మరాజు యమునుని ఏదైనా వరం కోరుకోమన్నాడు. వాళ్ళు దేవతలు కనుక వారు కోరే వరాలు కూడా జన ప్రయోజనాలుగానే ఉంటాయి. ఆమె ఈ కార్తీక శుద్ధ విధియ నాడు లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరులకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని అడిగింది. ఈ కోరికకి యమధర్మరాజు సంతోషించి అలా వేడుక జరుపుకున్న వారికి అపమృత్యు దోష అంటే అకాల మరణం లేకుండా ఉంటుంది, ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుంది అని వరం ఇచ్చాడు యముడు. శుభం భూయాత్. Please like, share and subscribe.